Chevella bus ప్రమాద ఘటనకు బాధ్యులెవరు? అసలు తప్పెవరిది? అసలు ఏం జరిగింది? ఇదే కదా మనం ఉదయం నుంచి కూడా చూస్తున్నాం. కానీ ఒక్కటి చెప్పాలంటే ఇలాంటి వార్తలు చెప్పాల్సి రావడం అనేది చాలా బాధాకరమైన విషయం. ఇష్యూ జరిగిన రెండు రోజుల తర్వాత ప్రజలు మామూలుగా మర్చిపోతారు, కానీ ఆ కుటుంబ సభ్యుల పుట్టెడు దుఃఖాన్ని మాత్రం ఎవ్వరూ తీర్చలేరు. ఇప్పుడు మొన్న జరిగిన కర్నూలు బస్సు ప్రమాద ఘటన కావచ్చు, లేదంటే శ్రీకాకుళంలో గుళ్ళో జరిగిన ఘటన కావచ్చు, ఈరోజు చేవెళ్ళ బస్సు ప్రమాద ఘటన కావచ్చు. ఒక్కొక్కరిని కదిలిస్తే ఒక్కొక్క కుటుంబానిది ఒక్కొక్క కన్నీటి వెద ఉంటుంది. మొన్న అక్కడ చూసినాం, అక్కడ చూసినాం, ఎక్కడ శ్రీకాకుళంలో చూసినాము, కర్నూలు దగ్గర చూసినాం, ఇప్పుడు చేవెళ్ళ. వాళ్ళ రోదనలు చూస్తుంటే నిజంగా ఎంత ఘోరమైన పరిస్థితి అంటే అది ఇంకా అసలు చెప్పడానికి కూడా అలవి కాని అంత ఘోరం. ఇంతకీ తప్పెవరిది? టిప్పర్దా, బస్సుదా, లేకపోతే అక్కడ రోడ్డును వేయించని ప్రభుత్వ పెద్దలదా? ఎవరి మీదికి వేద్దాం నెపం? ఫస్ట్ అందరు చెప్తున్న రీజన్ ఏంటి? అక్కడ ఆ మలుపు ఉండడము, దానికి సంబంధించి ఆ రోడ్డు రిపేర్ పనులు జరుగుతాం, అది సంవత్సరాల తరబడి జరుగుతూనే ఉంది అనేసి అక్కడికి వచ్చిన వాళ్ళ వెదలో చెప్తున్న మాటలు. నిజంగా వీళ్ళే సక్కంగా ఉంటే ఇవాళ ఈ ప్రమాదం జరిగి ఉండేది కాదు అనేసి వాళ్ళ కడుపులోని ఆవేదన అంతా వెళ్ళగక్కుతూ చెప్తున్నారు. నిజంగానే ఈరోజు ఇది ప్రభుత్వ హత్యగానే భావించాలా? ఎందుకు దాని మీద అంత అశ్రద్ధ ఎందుకు వహిస్తున్నారు? ఆ రోడ్డు ఎక్స్టెన్షన్లో మర్రి చెట్లు ఉన్నాయి, ఆ మర్రి చెట్ల గురించి ఎన్జిటికి వెళ్ళారు. సో అది మొన్న మధ్యన క్లియరెన్స్ వచ్చింది. వచ్చిన తర్వాత కూడా ఈ ప్రభుత్వం అశ్రద్ధ వహించింది. కానీ ఒక్కటి ఏంటంటే, సరే ఈరోజు పోయిన ప్రాణాలు తీ తిరిగి తీసుకురాలేరు, కానీ కనీసం ఇలాంటి ఘటనలు ఒక గుణపాఠంగా నేర్చుకుంటే ప్రభుత్వాలు కొంచెమన్నా ఒక మనిషి విలువకు ప్రాణం ఇచ్చిన వాళ్ళు అవుతారు. ఎందుకంటే ఇట్లాంటి బస్సులలో ప్రయాణం చేసే వాళ్ళందరూ కూడా ధనవంతులు ఎవరు చేయరు కదా, ఏ మినిస్టర్ల పిల్లలు చేయరు కదా, ఏ ఎమ్మెల్యేల పిల్లలు ట్రావెల్ చేయరు కదా. సో ట్రావెల్ చేసే వాళ్ళంతా కూడా middle class and below middle class ప్రజలు ఎక్కువ ఉంటారు. ఇక అబోవ్ మిడిల్ క్లాస్కి వచ్చేసరికి వాళ్ళకి ఏదో ఒక వాహనం అయితే ఉంటుంది, కారో బండో రకరకాల మార్గాల ద్వారా వెళ్తుంటారు. కానీ ఇక్కడ బలైందంతా ఎవరు? వాళ్ళ ఘటనలో వాళ్ళ బాధలు చూడండి ఒకసారి. ఒక ఇంట్లో ముగ్గురు అమ్మాయిలు, ఒక అమ్మాయి డిగ్రీ థర్డ్ ఇయర్ చదువుతుంది, ఒక అమ్మాయి డిగ్రీ ఫస్ట్ ఇయర్ చదువుతుంది, ఒక అమ్మాయి బీబీఏ చేస్తుంది. సో సొంతూరికి పెళ్ళికని వెళ్ళి మళ్ళీ తర్వాత వాళ్ళ యాజ్ యూజువల్గా డైలీ చదువుకోవడం కోసము మళ్ళీ వాళ్ళు హైదరాబాద్కు వస్తున్న నేపథ్యంలో ఇంత ఘటన జరిగింది. చూస్తారు కదా దాంట్లో ఆ అమ్మాయిల ఫోటోలకు సంబంధించి, ఆ ఫంక్షన్కి వెళ్ళిన ఫోటోలకు సంబంధించి ఇట్లా చెప్తుంటే ఎన్ని గాథలని చెప్పాలి. ఇంకొకరైతే మూడు నాలుగేళ్ల పసికందు హాస్పిటల్లో చూయించడానికి తీసుకెళ్తున్నారు. మామూలుగా జనరల్గా ఇప్పుడు చేవెళ్ళ నుంచి వికారాబాద్ నుంచి హైదరాబాద్కి అప్ అండ్ డౌన్ చేసే వాళ్ళ సంఖ్య చాలామంది ఉంటుంది. తర్వాత ఏది హౌస్ కీపింగ్లో పనిచేసే వాళ్ళు కావచ్చు, లేదంటే డైలీ లేబర్ కావచ్చు, వాచ్మెన్గా పనిచేసే వాళ్ళు కావచ్చు, చదువుకునే విద్యార్థులు కావచ్చు, ఇలా రకరకాల ప్రొఫెషన్స్లో ఉన్న వాళ్ళు, అది చిన్నదా మామూలుదా డైలీ ట్రావెల్ చేసే వాళ్ళ సంఖ్య ఎక్కువ ఉంటుంది. ఇక్కడ ఇంకో దౌర్భాగ్యం ఏంటంటే ఈ ఉచిత బస్సు ఎప్పుడైతే పెట్టిరో మహిళలకి, ఆ పెట్టి పెట్టడం ఓకే ఓకే మంచి ఉద్దేశంతో పెట్టిరు అనేది కూడా మళ్ళీ మాట్లాడుకుందాం. కాకపోతే ఆ బస్సులు పెట్టినప్పుడు దాంతో పాటుగా బస్సుల సంఖ్యను కూడా పెంచుంటే మనం చాలా సందర్భాలు చూసినాం కదా, మహిళలు ఏ రకంగా జుట్లు జుట్లు పట్టుకొని కొట్టుకురు అనేది. నిజంగానే మహిళల పైన ఈ ప్రభుత్వానికి చిత్తశుద్ధి ఉంటే దాంతో పాటుగా బస్ సర్వీసెస్ను కూడా పెంచి ఉంటే నిజంగా ఇలాంటి ప్రమాదాలు కొంతలో కొంత తగ్గేవని చెప్పొచ్చు. ఎందుకంటే ఈరోజు బస్సు కెపాసిటీకి మించి ఆక్యుపెన్సీ ఉండడం అనేది, అంటే ఒక నలభై నలభై రెండు మంది ఉండాల్సిన బస్సులో ఆల్మోస్ట్ సెవెంటీ మెంబర్స్ వరకు ఉన్నారంటే అదే నలభై రెండు మందో నలభై మందో ఉండుంటే ఏమయ్యేది? ఈరోజు ఆ తీవ్రత తగ్గేది కదా, మరణాల సంఖ్య తక్కువగా ఉండేది కదా. బస్సు ఆక్యుపెన్సీ ఎక్కువగా ఉండడం, దాంట్లో కూడా అత్యధికంగా మహిళలే ఉండడం. ఇంతకు ముందు వేరే రవాణా మార్గాలను అంటే వేరే దాన్ని ఎత్తుకునే వాళ్ళు, ఆటోలకు పోయేవాళ్ళు, లేకపోతే వివిధ దాంట్లో పోయేవాళ్ళు. ఎప్పుడైతే ఫ్రీ బస్ అని పెట్టిరో, అరే ఫ్రీ కదా, మనం ఎందుకు వేరే దాంట్లో పెట్టుకుంటే పైసలు పెట్టుకొని పోవాలి కదా, అదేదో ఉచితంగానే పోవచ్చు కదా. అందులో వాళ్ళు ప్రయాణం చేసిన వాళ్ళని కూడా తప్పు పట్టలేము, పోనీ ఉచిత బస్సు ఇచ్చిన వాళ్ళు కూడా తప్పు పట్టలేము. కాకపోతే ఆ ఉచిత బస్సు ఇచ్చినప్పుడు ట్రావెల్ చేసే వాళ్ళ సంఖ్య పెరుగుతుంది కాబట్టి దాంతో పాటుగా బస్సుల సంఖ్య కూడా పెంచి ఉంటే సో అలాంటి చిత్తశుద్ధి ఉండదు. మనం ఏం చేసినా కూడా ఓట్ల కోసము నోట్ల కోసమే పనిచేయాలి తప్పితే నిజంగా చిత్తశుద్ధితో పనిచేసేది ఎక్కడా కనిపిస్తలేదనడానికి ఈరోజు జరిగిన బస్సు ప్రమాద సంఘటన కూడా ఇందుకు ఉదాహరణ. రెండోది, పటాన్ చెరువు నుంచి క్రషర్ మిషన్ నుంచి సో ఆ కంకర తీసుకొని వెళ్తున్నారు. జనరల్గా వాళ్ళు తీసుకునే పర్మిషన్ ఒకటి ఉంటుంది, లోడ్ ఓవర్లోడ్ ఎక్కువ ఉంటుంది. ఈరోజు ఓవర్లోడ్తో వెళ్తున్న కంకర మిషన్, దాని తర్వాత ప్రమాదకరమైన మూలమలుపు. సో బస్సు వస్తుంది, అక్కడి నుంచేమో బస్సు వస్తుంది హైదరాబాద్కి, ఇక్కడ నుంచి పటాన్ చెరువు నుంచి ఈ క్రషర్ నుంచి కంకర తీసుకొని వెళ్తుంది, ఇంకెక్కడుంది? డైరెక్ట్ పోయి బస్ అన్న దీనికి వచ్చి ఉండాలి, ఇదన్నా పోయి దీనికి పోయి ఉండాలి. టోటల్గా అదే కంకర లేకపోయి ఉండుంటే ఈ తీవ్రత ఇంత స్థాయిలో ఉండేది కాదు. ఎందుకంటే ఇది మొత్తం కూడా కంకర మీద పడిన తర్వాత ఊపిరి మెసలక కంకర కింద పడి ప్రాణాలు కోల్పోయినరు. దేనికి ఉంది ఇక్కడ మానిటరింగ్? అసలు నిజంగానే ఎన్ని గంటలకు పోవాలి క్రషర్ నుంచి, ఎంత లోడ్తో వెళ్ళాలి, నిజంగా దానికి వాళ్ళకి ఉంటే అవన్నీ కట్టేవి, అవన్నీ కట్టి ఉన్నాయా? ఇవన్నీ ఏమీ లేదు. ఈరోజు మాత్రం దీన్ని రాజకీయం చేయకండి అనేసి రవాణా మంత్రి పొన్నం ప్రభాకర్ మాట్లాడుతున్నారు. ఎవరు రాజకీయం చేయట్లేదండి, మీరే గుమ్మడికాయ దొంగ భుజాలు తరుముకున్నట్టు దీన్ని రాజకీయం చేయొద్దు అంటే రాజకీయం ఎవరు చేయట్లే, కానీ పోయిన ప్రాణాలు తీసుకొస్తారా? ఎంత ఎక్స్గ్రేషియా ఇచ్చేసి చేతులు దులిపేసుకున్నారు, ఐదు లక్షలు మేము, రెండు లక్షలు ఆర్టీసీ నుంచి అని చెప్పి. కానీ వాళ్ళ ప్రాణం విలువ, వాళ్ళ ప్రాణం విలువ, వాళ్ళ కన్నీటికి విలువ అంటే కన్నీటికి విలువ కట్టడం మీకు రాదులేదు, ఎందుకంటే కన్నీళ్ళను కూడా మీరు అపహాస్యం చేస్తారనుకోండి. ఇందులో తప్పెవరిదంటే ఆబ్వియస్లీగా ఇందులో ప్రభుత్వందే తప్పు. అక్కడ వందల సంఖ్యలో యాక్సిడెంట్స్ అయినాయి అని చెప్పినప్పుడు, జరుగుతున్నాయి అన్నప్పుడు యాక్సిడెంట్ అయి ప్రాణాలు పోతున్నది పెద్ద యాక్సిడెంట్ కింద పరిగణిస్తారా? ఆ చిన్నది చిన్నది కాస్త ఏమైంది ఈరోజు ఎంత పెద్దదైంది? ఎలా ఎంతమంది ఇళ్ళలో ఈరోజు మీరు ఆ మనశ్శాంతిని తీసుకున్నారు? అందులో నిజంగానే ఏ రాజకీయ నాయకులకు సంబంధించిన పిల్లలు ట్రావెల్ చేసి ఉంటే తెలిసేది. ఇలా అంటున్నందుకు బాధపడదు. ఏ మంత్రుల పిల్లలు, ఎమ్మెల్యేల పిల్లలు వీళ్ళు ట్రావెల్ చేయరు కదా. దట్ నేను సండే సాటర్డే సొంతూరుకు పోయి మళ్ళీ తిరిగి వచ్చే వాళ్ళ సంఖ్య కూడా ఉంటుంది. ఒకవేళ అదే బస్సులో నెక్స్ట్ ఇంకో బస్సు ఉందనుకుంటే అంతమంది కూడా ఆ బస్సులు ఎక్కారు, నెక్స్ట్ ఇంకో బస్సులు ఎక్కుతారు తెల్లవారుజామున. సరే ఇప్పుడు ఆ డ్రైవర్ తాగున్నాడా ఈ డ్రైవర్ తాగున్నాడా అనేసి దాన్ని ఇప్పుడు శాంపిల్స్ తీసుకొని ఏం జరిగినా కూడా ఇప్పుడు చేతులు కాలినాక ఆకులు పట్టుకుంటే అట్లనే ఉంది చందంగా. కనీసం ఇక మును ముందు ఇలా జరగకుండా చూసుకునే బాధ్యతనైనా ఆ గుణపాఠం అన్నా వీళ్ళకి వస్తుందా? ఆ లైట్లే మనకేందిలే, వాళ్ళ పొయ్యి ఏదో తూతూ మంత్రంగా కంటి తుడుపు చర్యగా పోయి వాళ్ళని ఓదార్చడం వల్ల వచ్చేది కూడా ఏమీ లేదు. ఎంత పెద్ద సంఘటన. ఆల్మోస్ట్ ఇప్పుడు సీరియస్గా ఉన్న వాళ్ళతో చూసుకుంటే ఎంత ఒక ఇప్పటికే ఇరవై రెండు మంది అంటే ఆల్మోస్ట్ ఒక ఇరవై ఐదుకు చేరుకునే అవకాశం ఉన్నట్టుంది. టిప్పర్ ఓవర్ స్పీడ్ వల్లే ప్రమాదం అనేది ఇక్కడ క్లియర్ కట్గా జరుగుతుంది. కానీ ఇలాంటి ఇప్పుడు అతను ఎవరు, ఆ టిప్పర్ అతను వేరే స్టేట్కు సంబంధించిన అతను, ఆకాష్ కాంబ్లే అనే అతను. సో ఇక్కడ అతను ఒక మహబూబ్నగర్ సంబంధించిన ఆయన దగ్గర టిప్పర్ డ్రైవర్గా చేస్తున్నాడు. ఇక్కడ ఏమైంది, అతను నిజంగా తాగున్నాడా లేకపోతే హా ఓవర్ వర్క్ చేయడం వల్ల నిద్రలేమితో ఉన్నాడా? ఇక్కడ ఏమైంది, మొత్తానికి అదుపు తప్పిండు, పోయి ఆ బస్సు మీద పడ్డాడు. ఆ మొత్తం ఆ కంకర ఈరోజు ఓన్లీ రెండు ఢీ కొనడం వల్ల కాదుగా జరిగింది, ఓవర్లోడ్తో ఉన్న ఓవర్ స్పీడ్తో ఉన్న ఆ టిప్పర్ వల్ల ఈరోజు ఆ టిప్పర్లో ఉన్న ఆ కంకరంతా కూడా పడి ప్రయాణికుల మీద పడి దాని కింద పడి చనిపోయిన పరిస్థితి.
ఎవరు తీసుకొస్తారు ఆ ప్రాణాలని? వాళ్ళకు జీవిత కాలం పోలేని దుఃఖం అది. మనం ఒక రోజు చూస్తాము, రెండు రోజులు చూస్తాము, మళ్ళీ కొత్త ఇన్సిడెంట్ జరగగానే అయ్యో అనుకుంటాము. అందులో ఒక ఆవిడ చెప్తుంది, ఇలాంటి ఇన్సిడెంట్లు జరుగుతుంటే అయ్యో అని బాధపడే వాళ్ళము, కానీ ఈరోజు మాకే ఇట్లాంటి పరిస్థితి వస్తుంది అనుకోలేదనేసి ఆమె గుండెలు బాదుకొని ఒక్కొక్కరు ఆ ఆర్తనాదాలను వింటుంటే అసలు అంటే ఎక్స్పెక్ట్ చేయని పరిణామం కదా. పొద్దున్నే బస్సు బయలుదేరింది, ఏడు గంటల ప్రాంతంలో I think is incident జరిగింది. ఎవరు అనుకుంటారు చెప్ప, కళ్ళ ముందు కనపడ్డోళ్ళు కళ్ళ ముందు మాయమాడు అంటే గద్దొచ్చి కోడి పిల్లల్ని ఎత్తుకపోతుంది కదా, అట్లనే ఉంది ఇలా పరిస్థితి. నిజంగా చెప్పాలంటే ఈ ఫ్రీ బస్ అంటే నేను ఇలా మాట్లాడుతున్నాను అనేసి మీరు దేనికి దేనికి పొంతన పెడుతున్నారు అనేసి మీరు మాత్రం అనొద్దు. ఎస్, నేనైతే చెప్తాను, ఇది ఫ్రీ బస్ ఎఫెక్ట్ కూడా. ఫ్రీ బస్సు పెట్టిండ్రు, కానీ ఆ ఫ్రీ బస్తో పాటుగా దానికి తగ్గ బస్సులు పెంచి ఉంటే ఏమవుతుంది? ఇవాళ కనీసము పొద్దున్నే ఇప్పుడు వాళ్ళందరూ కూడా ఎక్కడి నుంచి, ఇప్పుడు తాండూరులో ఎక్కుంటారు, వికారాబాద్లో ఎక్కుతారు, చేవెళ్లలో ఎక్కుతారు. సో ఈ ఇప్పుడు ఏడు గంటలకు ఒక బస్సు ఉంది, లేదు ఐదున్నర నుంచి ఒక బస్సు ఉంది, గంట గంటకు ఒక బస్సు ఉన్నా కూడా ఏమవుతుంది అంటే అంత రష్, అరే నెక్స్ట్ ఇంకో బస్సు వస్తుంది కదా అనుకుంటారు. ఇప్పుడు ఎక్కాల్సిన దానికంటే ఓవర్గా ఎక్కిన తర్వాత ఇవాళ ఏమైంది, అంతే మంది ఉండుంటే అది వేరు కదా. ఇవాళ ప్రమాద అంటే ఆ మృతుల సంఖ్య తగ్గే అవకాశం ఉంటుండే. అమ్మో మళ్ళీ వెళ్ళిపోదాము, ఇప్పుడు హాస్పిటల్కి పోయి బిడ్డను చూపించుకునే వాళ్ళు అమ్మో ఈ టైంకి పోకపోతే మళ్ళీ అక్కడ రష్ ఎక్కువ ఉంటుంది, డాక్టర్ వెళ్ళిపోతారేమో అనేసి. లేదు కాలేజీలకు వెళ్ళే పిల్లలైతే అమ్మో లేటుగా పోతే మనకు క్లాస్ మిస్ అవుతుంది అనేసి. లేదు జాబులు చేసేవాళ్ళు చిన్న చిన్న చితక జాబులు చేసే వాళ్ళే డైలీ ట్రావెల్ చేస్తారు, అమ్మో లేటు పోతే నాకు హాఫ్ డే లీవ్ అనవసరంగా నేను శాలరీ లాస్ అవుతాను, లీవ్ పడుతుంది, లేదు నేను మా బాస్తో నేను తిట్లు తినాలి, ఇట్లా అందరు తొందర ఉంటుంది కదా. ఉండడం వల్ల ఏమైంది, ఆ టైంకున్న బస్సులోనే అందరు ఎట్లయినా సరే, మనకు పల్లెలకు పోయే బస్సులు చూడండి, ఊర్లలో పోయే బస్సులు వేలాడుతూ పోతుంటారు. బస్సు అయితే ఒకవైపు ఇట్లా ఇట్లా వంగి ఉంటుంది. నేను చెప్పాల్సింది కాదు, మీ అందరికీ తెలిసిన విషయం. ఇట్లా వేలాడుతుంటారు స్కూల్ విద్యార్థులు, ఆల్మోస్ట్ ఇంటర్ చదివే పిల్లలు, tenth, sixth, seventh, eighth, ninth పిల్లలు ఇట్లా ఇట్లా వేలాడబడి పోతుంటారు. నేను గతంలో కూడా ఫ్రీ బస్ వచ్చిన తర్వాత నేను కోటి వెళ్ళి నేను ఆ బస్సు ఎట్లా ఉందని పరిస్థితి చూస్తే ఆ డ్రైవర్ ఆ రోజు మాట్లాడిన మాటలు బస్సు మొత్తం ఇట్లా వంగి ఉంది. ఇప్పుడు అది బ్యాలెన్స్ తప్పితే ఏమవుతుంది? ఇప్పుడు జనరల్గా ఆక్యుపెన్సీ తక్కువ ఉన్న బస్సులకు కంట్రోలింగ్ పవరు, బాగా ఓవర్కి మించి లోడ్ ఉన్న బస్కి ఎట్లుంటుంది పరిస్థితి? మనకే చూడు, మనం ఎంత బరువు మోయగలమో అంత పెడితేనే మనం సకంగా నిలబడి దాన్ని మోసుకుంటూ పోతాం. దానికి మించి ఒక బండ డబల్ మన మీద పెట్టిరనుకో, డబల్ త్రిబల్ కింద కూలబడిపోతాం. సేమ్ బస్సుల పరిస్థితి అదే, ఇప్పుడు టిప్పర్ పరిస్థితి కూడా అదే కదా. ఓవర్లోడు, ఆ టర్నింగ్లో ఏమైంది, ఫాస్ట్ స్పీడ్ పోతున్నాడు, టర్నింగ్లో కంట్రోల్ కాలే, డైరెక్ట్ బస్సుని ఎక్కిచ్చిండు, బస్సు మీద పడ్డది కాస్త టిప్పర్. ఓవరాల్గా ఇది అధికారుల నిర్లక్ష్యము, ప్రభుత్వ నిర్లక్ష్యము. రెండోది ఏంటంటే తూతూ మంత్రంగా ఏదో ఓట్ల కోసం మేము ఆ రోజు మేనిఫెస్టోలో పెట్టినాం కాబట్టి మిగతావి మేము ఏమి ఇవ్వకపోయినా ఫ్రీ బస్సు మాత్రం ఇచ్చినాము. ఎందుకనంటే జనాల ప్రాణాలను ఈ రకంగా తీసుకోవడానికి. ఫ్రీ బస్ ఇచ్చినప్పుడు ఆక్యుపెన్సీ ఎక్కువ ఉంటుంది, మహిళలు ఎక్కువగా ట్రావెల్ చేస్తారు, దానికి తగ్గ బస్సులు పెంచాలనే సోయి ప్రభుత్వానికి ఉండుంటే ఈరోజు ఇలాంటి సంఘటనలకి పులి స్టాప్ పెట్టే అవకాశం ఉంటుంది. కనీసం మరి ఇప్పటికైనా కళ్ళు తెరిచి ఆ ప్రాంతాన్ని రిపేర్ అంటే ఆ రోడ్ని మరి వేగవంతంగా పనులు చేస్తారా, లేదంటే మళ్ళీ కూడా ఏదో వచ్చినాము మనము పొద్దునే బర్త్డే విషెస్ చెప్పినట్టుగా మనం ఏదైనా ఇష్యూ జరగని సంతాపన ప్రకటించడం, చేతులు దులుపుకున్న మన పని అయిపోయింది అనుకుంటారా?